Hi friends, welcome to Sriyanshtechintelugu.
Video చేసుకుంటారు.
Friends, నేనైతే ఈరోజు ఒక మెకానిక్ షాప్లోకి అయితే వచ్చాను. ఇందులో చూసుకుంటే ఒకటి చిన్న సింగిల్ పర్సన్కి అయితే AC అయితే చూసాను. AC అంటే AC కాదు, కూలర్ అన్నమాట ఇది. మెకానిక్ షాప్లో అయితే వాళ్ళు చెప్పించుకున్నారట. దీని ప్రైస్ అయితే చాలా ఎక్కువ ఉంది, 11,000 అయితే చెప్పారు వీళ్ళు. అండ్ సింగిల్ పర్సన్కు సేమ్ మన ఒక రూమ్ అయితే మొత్తం కూల్ అవుతుంది అని చెప్పి చెప్తున్నారు వీళ్ళైతే. దీని యొక్క బటన్స్ చూసుకుంటే మొత్తం సెన్సర్లే, పైన అయితే మొత్తం సెన్సర్లే ఉన్నాయి.
కూలర్ గెరాజర్ గెరాజర్ ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇక్కడ బటన్స్ కూడా ఉన్నాయి మనకి.
సెన్సర్లతో అయితే ఇది వర్క్ అయితే చూడొచ్చు ఇక్కడ మాకు. మొత్తం ఇక్కడ చూసుకుంటే అండ్ టైమర్ ఉన్నది, దాంతోపాటు మోడ్ ఉంది, దాంతోపాటు Singh అని ఉంది, కూల్డ్ ఉంది, speed on off button అయితే ఉంది.
ఇక్కడ AC చేసాయి timer, mode, swing, cold, speed, on off button అయితే ఉంది.
మొత్తం సెన్సర్లతో అయితే వర్క్ అవుతుంది ఇది.
అండ్
ఎటువంటి బటన్స్ అయితే లేవు. స్పీడ్ ఆన్ ఆఫ్ బటన్ ఉంది. ఇక్కడ ఆన్ చేస్తే అయితే ఈ పక్క కాదు, ఈ సైడ్ అయితే హెయిర్ అంటే గాలి అయితే వస్తుంది.
చూడండి, చాలు చేసిన అయితే చాలు చేస్తే మన నాది కాదు, నేను వీడియో చెప్తున్నా,
అండ్ ఇక్కడ చల్లగా వస్తుంది గాలి అయితే. వాటర్ కూడా పోసుకోవచ్చు దీంట్లో. చాలా అంటే చాలా చల్లగా వస్తుంది.
అది షాప్ అయినది, నేను వీడియో చెప్తున్నా ఓన్లీ.
అండ్ దీనికి స్పీడ్ కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. First step, second step, third step అని చెప్పి ఇక్కడ చూడొచ్చు.
ఇక్కడ గాలి అయితే వస్తుంది, speed అయితే ఇక్కడ మనం ఆన్ చేద్దాం, ఎక్కువ చేద్దాం.
దీనిపైన ఒకసారి క్లిక్ చేసామంటే స్పీడ్ ఎక్కువ తక్కువ అవుతుంది. చూడండి, స్పీడ్ అయితే ఎక్కువ అవుతుంది.
స్పీడ్ అయితే ఎక్కువ అయిపోయింది,
ఇలా మనమైతే దీని స్పీడ్ అయితే ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు.
తక్కువ అయిపోయింది
ప్రైజ్ చాలా ఎక్కువ ఉంది, కాకపోతే సింగిల్ పర్సన్కి అనమాట.
చూడొచ్చు.
దాంతోపాటు ఒక రూమ్ అయితే మొత్తం దీంట్లో వాటర్ వస్తే మొత్తం కూల్ అవుతుంది అని చెప్పి చెప్తుంది వీళ్ళైతే. నేను బైక్ రిపేర్ చేయించుకోవడానికి వచ్చిన అయితే ఇందులో నేను చూసాను. అందుకోసమే మన సబ్స్క్రైబర్ల కోసం అయితే ఈ యొక్క వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. అండ్ ఫ్రెండ్స్, ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this. Signing off. Jai Hind, Vande Mataram.